హాయ్ అండి, అందరికీ నమస్కారం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. భోజన సమయంలో పాటించాల్సిన నియమాలు. ధర్మశాస్త్రం ప్రకారం వస్తున్నాను ఆగమని చెప్పి అన్ని వడ్డించిన ఇస్తరి పళ్ళెం ముందు కూర్చోరాదు. కూర్చున్న తర్వాతే వడ్డించుకొని భుజించాలి. అన్నం కోసం మనం ఎదురు చూడాలి తప్ప మన కోసం అన్నం ఎదురు చూడరాదు. అలా చేయడం మంచిది కాదు. ఏ దిక్కున కూర్చొని భోజనం చేసినా మంచిదే. తూర్పునకు ముఖం పెట్టి భోజనం చేయడం ఎక్కువ ప్రాముఖ్యం ఉంది. ఎందుకనగా దీర్ఘాయుస్సు వస్తుంది. తూర్పు దిక్కు ఇంద్రునికి ఆధిపత్య స్థానము, సూర్యునికి నివాస స్థానం ఉండటం వలన ప్రాధాన్యం ఎక్కువ. పడమర ముఖంగా కూర్చుంటే బలం వస్తుంది. ఉత్తర ముఖంగా కూర్చుంటే, దక్షిణ ముఖంగా కూర్చుంటే కీర్తి వస్తుంది, సంపద వస్తుంది. భోజనం తినే ఆకులో ముందుగా కూర వడ్డించిన తర్వాతనే అన్నం వడ్డించాలి. మొదటగా అన్నం వడ్డించరాదు. అలా చేసేది అశుభ కార్యాలలో. అన్నము ఆకులో మొదటగా వడ్డించేటప్పుడు ఒక ముద్దని వడ్డించరాదు, రెండు ముద్దలు వడ్డించాలి. ఒట్టి నేలపై కూర్చొని భుజించరాదు. మధ్య చాప వేసుకొని కూర్చోవాలి. భుజించేటప్పుడు మాట్లాడకుండా తినాలి. ప్రతి ముద్దకు నీళ్లు త్రాగుట మంచిది కాదు. భోజనానికి అరగంట ముందు కానీ తర్వాత కానీ నీళ్లు త్రాగాలి. నిలబడి కానీ అటు ఇటు తిరుగుతూ కానీ తినడం చేయరాదు. అరటి ఆకు కానీ స్తోమత ఉన్నవారి వెండి కంచంలో కానీ తినడం మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కంచం ఒడిలో పెట్టుకొని తినరాదు. మంచంపై కూర్చొని భుజించరాదు. మొదట కలుపుకున్న ముద్దని దైవానికి నివేదనగా భావించి ప్రక్కన ఉంచాలి. ఆ అన్నముని పక్షులకు కానీ జంతువులకు కానీ పెట్టాలి. ఆకు మొత్తం ఊడ్చుకొని తినడం, తిన్నాక చేతిని నాకడం లాంటివి అష్టదరిద్రాలుగా చెప్పబడ్డాయి. ఆకులో వడ్డించిన పదార్థాలను పడవేయరాదు. ఆకులో భుజించిన తర్వాత ఆకును మన వైపుకు మడవడం అనేది బంధుత్వాన్ని కలుపుకొనుటకు అర్థం. అదే ఆకును బయటకు మడిస్తే వారితో బంధుత్వాన్ని కోరుకోవడం లేదని అర్థం. భోజనం చేసే సమయంలో ఇంటికి ఎవరు వచ్చినా వారిని కూడా ఆహ్వానించాలి. కనీసం పండు అయినా ఇవ్వాలి. తినే సమయంలో ఏడుస్తూ భుజించరాదు. తినే పదార్థాన్ని వంకలు పెడుతూ తినడం వల్ల ఒంటికి శక్తి పట్టదు. అదేవిధంగా భోజనం చేసేటప్పుడు బంతిలో కూర్చున్న వారు ఎటువంటి వారైనా వాళ్ళని బంతిలో నుండి లేపడం, వేరొక చోట కూర్చోమనడం ఎలాంటి భేదభావం చూపరాదు. మా వీడియో నచ్చినట్టయితే Ratnapriya ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.